సంతృప్తి చెందలేనివి ఏవైనా ఉన్నవని అడిగితే ఇదిగో పాతాళం కనపడుతుంది సంతృప్తి చెందలేనిది, అగాధం కనిపిస్తుంది సంతృప్తి చెందలేనిది. వీటికి ధీటుగా ఎవడైనా పోటీగా ఉన్నాడంటాడు మనిషి. భూమి మీద బ్రతుకుతున్నటువంటి జీవరాశులన్నీ కూడా ఎనభై నాలుగు లక్షల జీవరాశులు మనిషిని మినహాయిస్తే మొత్తం జీవరాశులన్నీ కూడా సంతృప్తి చెందే బ్రతుకుతున్నాయి. ఏవి కూడా ఏ కోపమించదు. మన ఇంటి దగ్గర ఉన్న కుక్కకు అన్నం పెట్టలేదు అనుకోండి, కొట్టేమనుకో ఇంకో దగ్గరికి పోతుంది, అన్నం దొరకకపోతే పడుకుంటుంది అంతే. మనం ఇంటి దగ్గర ఉంటున్నటువంటి చెట్టునికి నీళ్లు వేసామనుకోండి బ్రతుకుతుందండి, ఒకవేళ నీళ్లు వేయకపోతే చచ్చిపోతాయి. సంతృప్తి చెందలేదనుకుని దాన్ని రెక్కల ముక్కలు చేసుకోవడం పరుగులు పెట్టదు. ఎందుకు ఈ విషయం చెప్తున్నాను తెలుసా? ఈ సంతృప్తి చెందలేనటువంటి బ్రతుకు మనిషి దగ్గర ఉన్నంత వరకు సంతృప్తి కలిగించే దేవుణ్ణి ఎప్పటికీ అన్వేషించలేడు మనిషి. ఎందుకంటే సంతృప్తి లేనటువంటి ఈ జీవితం గురించి ఏ సంతృప్తి అయితే పొందుకోవాలో మనిషి అనుక్షణం ప్రయత్నిస్తూనే దాని గురించి పరుగులు పెడుతుంటాడు. జీవితం అలాగ పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై సంవత్సరాలు అయిపోయేటప్పటికి వెనక్కి తిరిగి చూసుకుంటాడు. వాడి జీవితంలో ఏం చేశాను అనేటప్పటికీ ఏమీ సాధించలేదని చేతులు పెట్టి కాటికి కాళ్ళు తన్ని పోతాడు వాడు. మనిషి జీవితం అది. ఈరోజు దేవుని యొక్క ఆలోచన మన దగ్గర నిలవ ఉండాలన్నా, అవి మన హృదయంలో చోటు చేసుకోవాలనుకున్నా, ఒక మనిషి భగవంతుణ్ణి గుర్తు తెచ్చుకుని దైవ చింతన కలిగి అతనున్న ఆ పట్టణంలోనికి మనం వెళ్ళిపోవాలనుకున్న మనిషి సంతృప్తికరమైన జీవితం ఈ భూమి మీద కొనసాగిస్తే అప్పుడు మిగతా జీవితం దేవుడి గురించి ప్రయాసపడడానికి ఉపయోగించుకుంటాడు మనిషి. కానీ మనిషి జీవితం సంతృప్తి చెందేది కాదు ఈ భూమి మీద. వాడు పొద్దున్న లేచిన దగ్గర నుంచి సంపాదన కోసమే పరుగులు పెడతా ఉంటుంటాడు. పిల్లల జీవితాలు ఏమైంది, నా జీవితం ఏమైంది, ఇల్లు కావాలి, తిండి కావాలి, వాడు కావాల్సిన విలాసవంతమైనవి కావాలనుకుని మనిషి పరుగులు పెడుతూనే ఉంటుంటాడు. ఇలా పరుగులు పెడుతున్నటువంటి వాడి జీవితాల్లో దేవుడు వాడి జీవితం ముగించకుండా వాడు ఎప్పటికైనా మారతాడనుకుంటూ వాడి జీవితంలో అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసి వాడిని బ్రతికిస్తూ ఉంటుంటాడు. మనిషి అది గుర్తు పెట్టుకోడు ఎప్పుడు కూడాను. మనిషి మనుగడ ఈ భూమి మీద కొనసాగించడానికి వాడి రెక్కల కష్టం అనుకుంటున్నాడు, వాడు ఆలోచించే ఆలోచన విధానం అనుకున్నాడు, వాడు ఇంకా ఎక్కువగా టెక్నాలజీ పరంగా ఆలోచించి ఇంత టెక్నాలజీని కనిపెట్టాను కాబట్టి నా మనుగడ కొనసాగుతుంది, లేదంటే మానవ మనుగడ అసలుకి ప్రశ్నార్థకం అయిపోద్ది అన్నట్టుగా మనిషి బ్రతుకుతుంటాడు. కానీ మానవ బ్రతుకు ప్రశ్నార్థంగా మారిపోవాలంటే అది దేవుని చేతుల్లో ఉన్నది. ఏదన్నా కావాలి కావాలి కావాలనుకుని దాని గురించి పరుగులు పెడతాం. అవి తెచ్చుకున్న తర్వాత ఎన్ని రోజులు నువ్వు సంతోషంగా ఉండగలవు? ఎన్ని రోజులు సంతృప్తి చెందగలం మనం? తిండి గురించి నువ్వెంత ప్రయాసపడి తిండికి సంబంధించి నువ్వు అన్నీ తెచ్చుకున్నా మరలా నీకు ఆకలి పుడుతుంది. ఎక్కడ ఉందో సంతృప్తి నీకు? ఇది సంపాదిస్తే సరిపోతుంది, ఈ ఉద్యోగం ఉంటే సరిపోతుంది అనుకుంటాం, పదివేలు జీతం ఉంటే సరిపోతుంది సరిపోద్ది అనుకుంటాం. ఆ పదివేలు ఇంకొక ఐదు వేలు పెరిగితే బాగుంటుంది అనుకుంటాం, తర్వాత ఇంకొక ఐదు వేలు పెరిగితే బాగుంటుంది అనుకుంటున్నాం, ఐదు లక్షలు ఉందనుకోండి నీకు పది లక్షలు కావాలనుకుంటాం. మనిషి జీవితం సంతృప్తి ఎక్కడ అంటే ఏ దాని మనిషి సంతృప్తి చెందలేరు అన్న విషయం ఒక మనిషికి తెలియజేస్తూ జ్ఞానం ఎందుకు రాశాడో తెలుసా? నీ జీవితం వ్యర్థపరచుకోకు నీ ఆయుష్కాలాన్ని. ఇది చాలా విలువైన జీవితం. ఈ జీవితం నువ్వు దేవుడు నీకు ఇచ్చాడు కనుక మరలా దేవునికి జాగ్రత్తగా అప్పగించి కృతజ్ఞతగా నువ్వు ఉండాలి తప్ప ఈ భూమి మీద నువ్వు ఏదో సంపాదించుకోవాలనుకుంటే అమ్మయ్య సరిపోయింది అనుకునే జీవితం మనకు లేనప్పుడు నువ్వెంత పరుగులు పెడితే నీ జీవితం సంతృప్తి పడుతుంది? నీ జీవితం నీకు ఇచ్చిన ఆయుష్కాలం వ్యర్థమే కదా అంటున్నాడు. అంతే కదా. ఒకటి చేయి కాలినప్పుడు ఆ కాలినటువంటి బాధ ఎంత ఉంటుందో నీకు చెప్పినాడు, మరలా నేను పట్టుకుంటాను వెళ్ళకూడదు. జ్ఞానం ఎందుకు రాస్తున్నాడు తెలిసి? నేను అనుభవించాను ఇవన్నీ నా జీవితంలో, ఇదిగో ఈ రిజల్ట్ మీకు చెబుతున్నాను. ఇవన్నీ ఉంటే ఏవో అనుకుంటున్నాడు మనిషి, ఇవన్నీ ఉన్నా కూడా అవి వ్యర్థమే తప్ప మనిషికి ఏమాత్రం సంతృప్తిని ఇవ్వవు. ఇవన్నీ కావాలనుకున్నంత వరకు మనుషులు పరుగులు పెడుతుంటాడు, సంపాదించుకున్న తర్వాత సంతృప్తిగా ఉన్నదని అడిగితే అనలేడు, అనలేకుండా నాడు జీవితం ముగించుకుంటాడు. మనిషి సంతృప్తికరమైనటువంటి జీవితం జీవించిన నాడే వాడు దైవాన్ని కనుగొనగలడు, దైవాన్ని వెంటాడి అనుకున్నటువంటి ఆ నిత్య జీవాన్ని ప్రవేశించగలడు.